హలో అండి, నమస్తే. జొన్నలు ఆరోగ్యానికి చాలా మంచి చేస్తాయి కాబట్టి ఈ జొన్నలతో కనీసం వారానికి ఒక్కసారైనా ఇలా దోశలు చేసుకోవడానికి ట్రై చేయండి. వీడియోలో చూపించినట్టుగా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి ఈ దోశలు. ఇలా నేను ఒక గ్లాస్తో, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ జొన్నలు తీసుకున్నాను. అలాగే మినప్పప్పు కూడా ఒకే గ్లాస్ తీసుకున్నాను. అదే గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం కూడా వేసుకుంటున్నాను. మీకు బియ్యం అవసరం లేదు అంటే మినప్పప్పు జొన్నలతో కూడా దోశలు చేసుకోవచ్చు. జొన్నలని రాత్రంతా నానబెట్టే అవసరం కూడా లేదు. ఇప్పుడు కొంచెం మెంతులని వేసుకొని నీళ్లు వేసి శుభ్రంగా కడిగి ఖచ్చితంగా 3-4 సార్లు శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత నీళ్లు వేసుకొని అంతా మునిగేంత వరకు నీళ్లు వేసుకొని ఒక 3 గంటల సేపు నానబెట్టి వెంటనే మెత్తగా మిక్సీకి వేసుకుంటే కూడా సరిపోతుంది. ఆ తర్వాత మనం వెంటనే దోశలు కూడా వేసేసుకోవచ్చు. జొన్నలు, మినపప్పు, బియ్యం కరెక్ట్గా 3 గంటల సేపు నానింది. ఆ తర్వాత మళ్ళీ ఇంకోసారి నీళ్లు వేసుకొని కడిగి మిక్సీకి అయితే వేసేసుకోవాలి. ఇలా నిదానంగా మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. వేసుకొని దీంట్లోకి ఉప్పు, కొంచెం సోడా పొడి వేసి కలుపుకున్నాను నేను. ఇప్పుడు వెంటనే దోశలు అయితే వేసేస్తున్నాను. ఇలా పెనం పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డతో ఇలా రుద్దుకుంటే దోశలు బాగా వస్తాయి. నేను అప్పుడే వేసాను, వేసి మా ఇంట్లో వాళ్ళకైతే ఇచ్చేసాను. ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను దోశలు. ఆరోగ్యానికి చాలా మంచి చేసే జొన్నలతో ఒక్కసారి దోశలని ఇలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో ఒకసారి నాకు కామెంట్ కూడా చేయండి. అలాగే వీడియో నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకా చాలా మందికి అయితే వెళ్తుంది. ఈ జొన్న దోశలని చాలా పలుచగా కూడా వేసుకోవచ్చు. చూడండి, కలర్ కూడా చాలా అద్భుతంగా వచ్చింది, రుచి కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. మరి తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.